నిన్న జయరాం గారు, గుంటకల్ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడి, వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే వాళ్ళ పార్లమెంటు, వాళ్ళ పార్టీ యొక్క పార్లమెంటు అబ్జర్వర్లు వాళ్ళు కూడా పెద్దోళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళ అందరి ముందర స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి కార్యకర్తలకు కూడా మేము వార్నింగ్ ఇస్తున్నాం. మీరు అందరూ కూడా ఇతురుగన సర్పంచులు కూడా నిలబడిన సర్పంచులు అన్నీ మనకే, ఎవరు కానీ నిలబడకూడదు, అన్నీ మనకే గెలవాలి అని చెప్పి కోరుకునే దాంట్లో తప్పు లేదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరు కానీ నిలబడకూడదు. బిఫోర్ ఎలక్షనే మాకు వచ్చి సరెండర్ కాకపోతే కూడా మీకు తాట తీస్తాను, తోలు తీస్తాను, ఏమలవాటు. జయరాం గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నువ్వు రెండు మార్లు శాసనసభ్యుడిగా కర్నూలు జిల్లాలో అయినావు. నీకు వాళ్ళు తోలు తీసి తోక చేసి కట్ చేసి సున్నం పెడితే ఏదో చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యంతో మళ్ళీ కూడా ఈ జిల్లాలో ఇచ్చినారు. నువ్వేమన్నా అనుకుంటున్నావు ఈ జిల్లా వాళ్ళంటే? Don't under underestimate the people of Anantapur district. నీకు మళ్ళా కూడా తోక కోసి సున్నం పెట్టి ఈ జిల్లాలో కూడా లేకుండా చేసి మళ్ళీ అక్కడ పోలే ఎక్కడ పోలే ఎక్కడ కాకుండా అవుతావు. ఏం తక్కువ, ఏం తమాషనా మీరు మాట్లాడేది? ఇప్పటికే గుంటకల్ నియోజకవర్గంలో ఎలా ఉందో తెలుసు. అంతెందుకు మీ పార్టీ యొక్క వాళ్ళే సర్వే చేశారు. యాభై రెండు యాభై మూడు మంది రెడ్ కార్డ్ దాంట్లో కూడా పెట్టడం జరిగింది. మిగతా వాళ్ళు ఏదో కొద్దిమంది గ్రీన్లోను కొద్దిమంది ఆరెంజ్లో పెట్టింటే రెడ్ దాంట్లో, ఆ రెడ్ పెట్టిన దాంట్లో కూడా జయరాం గారు ఉన్నారు. నీ పరిస్థితి అది. ఒక ప్రెస్ వాళ్ళను కూడా రైలు పట్టాలపై నిలబడతాం భద్రం ఏమంటే రాస్తామని నువ్వు అంటావు. ఏం నోటికి తాళం లేదా? అసలు చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ కానీ తెలియడం లేదా? నువ్వే బ్యాలెన్స్ తప్పినావు భూస్థాపితానికి. నీ మీ వాళ్ళు ఇంకెట్లా ఉంటారు అనుకోండి. చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోండి. అసలు సిగ్గుపడాల చంద్రబాబు నాయుడు ఇటు ఇటువంటి వాళ్ళ నాకు ఉండే శాసనసభ్యులు అనేసి. రేపు నాలుగు నెలలకో ఆరు నెలలకో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికను దృష్టిలో పెట్టుకొని భయపడేయాలనుకుంటున్నారు. నేను జయరాం గారికే కాదు అందరికీ కూడా నేను చెప్తాను, తెలుగుదేశం పార్టీని ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే జరిపించుకుంటాం. మీకు కూడా భవిష్యత్ అనేది కూడా మీ పార్టీకి కూడా లేకుండా చేస్తాం. మీరు ఇట్లా ఇటువంటివి కొనసాగితే ప్రజలే చేస్తారు మీ అందరికి కూడా. కాబట్టి ఇప్పటికైనా నోరు కట్టడి చేసుకో జయరాం గారు. నేను చెప్తున్నాను మీకు, ఇది ఇదే ఎన్నికల్లో చెప్తున్నాను, నిలబడతాం. నువ్వు ఏదో అన్నావు కదా నిలబడరని, ఎవరు నిలబడరు అని నేను చెప్తున్నాను. నువ్వు నిలబెడతా అన్నాం. సర్పంచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, మున్సిపల్ కౌన్సిల్ దగ్గర నుంచి జిల్లా అంతా కూడా నిలబడతాం. స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రజాస్వామ్యంలో ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వెనుకబడదు. ఏం చేయ చేసి కూడా చేస్తాం. ఎటువంటి వాళ్ళు చాలామందిని చూసినాం గతంలో కూడా.